Hello viewers, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? మీ ముందుకైతే simple and tasty egg fry రెసిపీతో అయితే వచ్చేసాను. సైడ్ డిష్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, చపాతీస్లో కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేయాలి, టేస్ట్ బాగుండాలి, త్వరగా అయిపోవాలనుకున్నప్పుడైతే ఈ విధంగా ట్రై చేసేసేయండి. అందుకొరకైతే ఫైవ్ టు సిక్స్ ఎగ్ తీసేసుకొని కుక్కర్లో వేసేసి కొద్దిగా సాల్ట్ వేసేసుకొని అయితే బాయిల్ చేసేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా మెంతాకు ఒక పిడకడు దాకా మెంతాకు తీసేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత మీడియం సైజ్ రెండు ఆనియన్స్, అదేవిధంగా వన్ టమోటా తీసేసుకొని బాగా అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న లోపు ఇక్కడ ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయి. ఎగ్స్ని నీట్గా అయితే పీల్ అవుట్ చేసేసుకోవాలి. ఈ విధంగా పీల్ అవుట్ చేసేసుకున్న తర్వాత అన్ని ఎగ్స్ని కడాయిలోన టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకొని బాగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు మనం హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా పసుపు యాడ్ చేసుకోవడం వల్ల ఎగ్స్కి మంచి కలర్ వస్తుంది. ఎగ్స్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఎంత మంచిగా ఫ్రై చేసేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది ఫ్రైకి అయితే. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇదే కడాయిలోన ఒక టూ టేబుల్ స్పూన్ దాకా మళ్ళీ ఆయిల్ వేసేసుకోవాలి. ఎగ్స్ అన్నిటిని తీసేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా రెడ్ చిల్లీస్, కొద్దిగా కరివేపాకు వేసేసుకొని అయితే వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత సిక్స్ టు సెవెన్ వెల్లుల్లి అయితే స్మాష్ చేసేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా వెల్లుల్లి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసేసుకొని ఆనియన్స్ని కూడా కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక కట్ చేసుకున్నటువంటి టమోటాస్ వేసేసి ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. టమోటాస్ వేసుకున్నప్పుడు కానీ ఆనియన్స్ వేసుకున్నప్పుడు కానీ మనం సాల్ట్ వేసుకున్నాం అనుకో ఇవన్నీ త్వరగా అయితే ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందాక వాష్ చేసి పెట్టుకున్నటువంటి మెంతాకు కూడా యాడ్ చేసేసుకోవాలి. మెంతాకుని వన్ మినిట్ లిడ్ క్లోజ్ చేయకోకుండా ఆయిల్లో అయితే బాగా ఫ్రై చేయాలి. ఆఫ్టర్ వన్ వన్ మినిట్ తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత one and half table spoon దాకా red chilli powder, half table spoon దాకా ధనియా పౌడర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. వీటన్నిటిని కొద్దిగా ఫ్రై అవ్వనిచ్చి ఇందులోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ని కట్ చేసి వేసుకోవడం వల్ల దాని లోపల ఉన్న సోనా కూడా కర్రీలోకి మిక్స్ అయిపోయి అదంతా కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయిపోయి ఫ్రైకి అయితే మంచి ఫ్లేవర్ టేస్ట్ అయితే వస్తుంది. అంతే అండి, సింపుల్. video నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఇదైతే సైడ్ డిష్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేసేయండి. Bye bye, stay tuned for more videos. మీ ముందుకు మంచి మంచి వీడియోస్ రావాలి ఇంకా అనుకుంటే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. video అయితే షేర్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి.